తలనోడు విషము ఫణికిని వెలయంగా తొకనోడు వృశ్చికమునకు తలతోక ఎనకయుండును కరుణకు నిలువెల్ల విషము గదరా సుమతి. ఇది లోకంలో చాలామందికి కంఠస్థమైనటువంటి పద్యం. పాముకు విషం ఎక్కడ ఉంటుంది? కోరల్లో ఉంటుంది, అది శిరస్సు. కనుక పాముకు విషం ఉండేటువంటిది తలలు. తేలుకు విషం ఎక్కడ ఉంటుంది? కొండల్లో ఉంటుంది, అది తోకలో. పాము నోటితో కాటు వేస్తుంది, అలాగనే తేలు తోకతో కుడుతుంది. తలతోక ఎనక విండును కరుణకు నిలువెల్ల విషము గదరా సుమతి. మరి నీచుడైనటువంటి వానికి ఎక్కడ ఉంటుందయ్యా విషం అన్నారు. నిలువెల్ల విషము, అది తలలో ఉంటుందా తోకలో ఉంటుందా అని కాదు విచారం ఇక్కడ. నీచుడైనటువంటి వాడు నిలువెల్లా విషం కలిగినటువంటి వాడయ్యా, గమనించుకొని జాగ్రత్తగా బ్రతుకును గడపవలసింది సుమా అని హెచ్చరిక చేస్తున్నాడు. పాము జోలికి పోకూడదు, తేలు జోలికి పోకూడదు, నీచుడు జోలికి అసలే పోకూడదు అనేటువంటిది నీతి. తలనుడు విషము భణికిని వెలయంగా దోకనుడు వృశ్చికమునకు తలదోక ఎనకయుండును కరుణకు నిలువెల్ల విషము గదరా సుమతి.